ఏడు ఎనిమిది తొమ్మిది అయితే మార్చ్ పన్నెండు పదమూడు పద్నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది పిఠాపురంలో ఈరోజు నాదెండ్ల మనోహర్ గారి నేతృత్వంలో సమావేశం జరిగింది అంటే గతంలో ఇక్కడ గుంటూరు దగ్గర పెట్టారు ఈసారి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి అడ్డాలో అక్కడ పెట్టాలని నిర్ణయించారు భారీ ఎత్తున చేయాలనేటువంటి ఒక ప్రణాళికని రూపొందించారు ఆ సందర్భంగా వాటికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ని చేశారు ఈసారి అంటే భవిష్యత్తు కార్యాచరణ దృష్టిలో పెట్టుకొని పార్టీ నిర్మాణాన్ని ఏ విధంగా తీసుకువెళ్లాలనేటువంటి ఆలోచన దిశగా ఈ సమావేశం జరిగింది దీనికి సంబంధించి మురళి ఉన్నట్టున్నారు మురళి బయట పవన్ కళ్యాణ్ గారు బయట ఒకసారి బయట దాదాపు లక్ష మంది రోడ్ల మీదకి వచ్చి నాకు మనస్ఫూర్తిగా మద్దతు తెలిపారు ఈ రోజున పిఠాపురం ప్రజలు వారికి నేను ఒకటే మాటిస్తున్నా ఎమ్మెల్యే అంటే పిఠాపురం ఎమ్మెల్యే నియోజకవర్గం అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఉండాలని తయారు చేస్తాం పిఠాపురం అన్ని రంగాలలో కంప్లీట్ అభివృద్ధి అభివృద్ధి ఒక కుటుంబంలో పనిచేద్దాం మేం నీకు ఈ రోజు మాటిస్తున్నా నేను ఒక మాట చెప్పానంటే తల ఎగిరిపోవాలి కానీ ఇప్పుడు నేను మాట మాట వెనక్కి తీసుకోను తప్పు జరిగితే నేను ఇదే సభల్లోకి వచ్చి నా వల్ల తప్పు జరిగింది నన్ను క్షమించమంటే మీరు రాళ్ళు లిస్టర్ నేను తీసుకుంటాను నేను రైట్ మురళి హలో సార్ గుడ్ ఈవినింగ్ సార్ మురళి గుడ్ ఈవినింగ్ ఏంటి ఎన్నో తారీఖు ప్లేన్ అంటే పన్నెండు పదమూడు పద్నాలుగు సార్ అంటే మార్చి పద్నాలుగో తేదీన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అండి అయితే ఈసారి మొట్టమొదటిసారిగా ప్లేనరీ కింద మూడు రోజుల పాటు ప్లేనరీ కింద నిర్వహించాలని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు ఎందుకంటే జనసేన పార్టీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి జరుగుతున్నటువంటి ఆవిర్భావ సభ కనుక ఈసారి మూడు రోజుల పాటు నిర్వహించి దాన్ని ప్లేనరీగా మార్చారు సార్ పన్నెండు పదమూడు పద్నాలుగు సార్ పన్నెండవ తేదీన సభ ప్రారంభానికి సంబంధించి కోర్ కమిటీ పాలక మండలి సమావేశాలతో పాటుగా కొన్ని తీర్మానాలు ఆమోదింప చేస్తారు సార్ పదమూడవ తేదీ పూర్తిగా కూడా కమిటీలకు సంబంధించినటువంటి సమావేశాలు ఉంటాయి సార్ పద్నాలుగవ తేదీన భారీ బహిరంగ సభ సార్ ఆవిర్భావ సభ సార్ దాదాపు పదకొండవ ఆవిర్భావ సభ సార్ ఇది భారీ బహిరంగ బహిరంగ సభ సార్ ఇప్పటి వరకు జరిగినటువంటి బహిరంగ సభలు అన్నింటికన్నా ఆవిర్భావ సభల కన్నా కూడా కొంత భిన్నంగా కొంచెం అత్యధిక జ అభిమానులతో నిర్వహించాలని చెప్పి నిర్ణయించారు దీనికి సంబంధించి ఈ రోజు చైర్మన్ నాదేళ్ల మనోహర్ గారి నాయకత్వంలో కోర్ కమిటీ సమావేశం జరిగింది సార్ కోర్ కమిటీలో కొన్ని కొంత చర్చ జరిగినప్పటికీ కూడా రేపు మధ్యాహ్నానికి అలా కూడా ప్రత్యేకమైన టీము పిఠాపురం వెళ్ళి పిఠాపురంలో అంటే హైవేలు మొత్తం అన్ని హైవేలకి అందుబాటులో ఉండే విధంగా ఒక మంచి గ్రౌండ్ ని సెలెక్ట్ చేయబోతున్నారు దాదాపుగా వంద ఎకరాల నుంచి నూట యాభై ఎకరాలు ఉండే విధంగా మూడు రోజుల పాటు అక్కడ ఉన్నటువంటి వచ్చే ప్రతి అభిమానికి లేదా ప్రతి నాయకుడికి కూడా అన్ని వసతులు అయ్యే విధంగా ఒక గ్రౌండ్ చూసిన తర్వాత గ్రౌండ్లు ఎక్కడెక్కడ ఎలా చేయాలని చెప్పేసి రెండో సమావేశం నిర్వహిస్తారు సార్ గతంలో కూడా మచిలీపట్నంలో నిర్వహించారు సార్ ఎందుకంటే అది కూడా కనెక్టివిటీ రోడ్ కనెక్టివిటీ ఎక్కువ ఉంటుంది అందరికీ బాగుంటుందన్న భావన తోటి ఈసారి పెట్టాపుర నుంచి సొంత నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ప్లేనరీ సమావేశం నిర్వహించాలని నిర్ణయించారు సార్ ఈ నెల మార్చి పన్నెండు పదమూడు పద్నాలుగు సార్ పద్నాలుగు తేదీ ఆవిర్భావ సభ సార్ పన్నెండు పదమూడు ప్లేనరీకి సంబంధించిన సమావేశాలు జరుగుతాయి సార్ మొత్తం మీద ఇది కొంత జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తున్నటువంటి ఆవిర్భావ ప్లేనరీ సమావేశాలు గోదావరి జిల్లాలో పండగ పిఠాపురానికి ప్రత్యేక పండగ ఓకే రైట్ మురళి